హాయ్ అండి, ఇల్లంతా చూడండి ఎలా ఉందో. ఇప్పుడు టైం అయితే 8:30 అవుతుంది. ఇప్పుడు వరకు మిషన్ మీదే ఉన్నాను. ఇంకా ఈ బ్లౌజ్ పీసులన్నీ ముక్కలన్నీ పొద్దున్నుంచి కుట్టున్నాయి కదా, ఎక్కడెక్కడే ఉన్నాయి. ఇప్పుడు అర్జెంటుగా బ్లౌజ్ అయితే వచ్చింది, రేపు ఉదయం 8:00కల్లా ఇవ్వాలంట. అందుకని ఇప్పుడే కటింగ్ అయింది, ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా మా సాయి స్టడీ నుంచి ఇప్పుడే వచ్చాడు. అదిగో టైం చూడండి, 8:30 అవుతుంది. ఏంద్రది? ఇంకా ఉతికిన బట్టలు కూడా ఇందాక తీసి ఇక్కడ వేసాను, మడత పెట్టలేదు, ఇంకా ఇక్కడే ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు మడత పెట్టుకోవాలి. అన్నం అయితే ఉడుకుతుంది. పొద్దున కూరలు అయితే ఉన్నాయి. సాయికి స్టడీ నుంచి వచ్చినాక ఏదో టిఫిన్ అది వేసి ఉంచుతాను కదా, ఆ గిన్నెలన్నీ ఇక్కడ పడిపోయినాయి అనమాట. అవి కూడా కడగలేదు. ఏదన్నా మిషన్ వర్క్ ఉందంటే అసలుకి ఇంకా పెళ్ళిళ్ళ సీజను ఇంకా అది ఉంటుంది కదా, ఈసారి ఎక్కువగానే ఉన్నాయి మిషన్ దగ్గర అయితే. ఇంకా మిషన్ నేనే కుట్టాలి, హెమ్మింగ్ కూడా నేనే చేయాలి కదా బ్లౌజులు కుట్టినాక అన్నీ, అందుకని వర్క్ ఎక్కువగానే ఉంటుంది. ఇంకా మా వారి ఇంటికి రాలేదన్నమాట. ఇంకా అన్నం వండేసి మా సాయికి పెట్టి ఈ బ్లౌజ్ అనేది కుట్టడం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు కుట్టి హెమ్మింగ్ చేసుకుంటేనే నేను ఉదయం మళ్ళీ ఇంట్లో పనులు ఉంటాయి కదా, 8 అయితే మిషన్ పెట్టడానికి కుదరదు నాకు. అందుకని రేపు ఏదైనా అర్జెంట్ ఉన్నాయంటే ఈరోజే చూసుకొని కట్ చేసుకొని కుట్టుకొని పెట్టుకుంటాను, ఎంత లేట్ అయినా సరే. అందుకని కట్ చేసి పెట్టాను అనమాట. ఇంకా ఇప్పటి వరకు కొంచెం హెమ్మింగ్ ఉంటే చేసి ఇచ్చేసాను, కొన్ని బ్లౌజులు ఉంటే కుట్టి. ఇంక ఈ బ్లౌజ్ పీసులన్నీ ఎత్తను కూడా ఎత్తలేదు ఇంకా ఈరోజు అయితే అసలుకి. ఇప్పుడు దాకా పట్టింది నాకు. బ్లౌజులు కుట్టాలి, హెమ్మింగ్ చేయాలి కదా అన్నీ కూడా. అంతేనండి, మిషన్ వర్క్ ఉండే వాళ్ళకి ఇంతే ఉంటుంది. ఇంట్లో పనులు చేసుకోవడానికి కుదరదు, ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కుదరదు. ఇంకా ఇట్లానే ఉంటాయి పనులన్నీ, ఎక్కడ పనులు అక్కడే ఉంటాయి. మిషన్ కుడతానే ఉంటామా, సాయంత్రానికి బాడీ పెయిన్స్ ఎక్కువగానే ఉంటాయి చాలా కిందకి. ఫాలు ఇక్కడ పిండి ఆరేసాను అనమాట. ఫాల్ నీట్గా పిండి ఆరేస్తే ఉగ్గులు రాకుండా నీట్గా ఉంటుంది ఫాల్ కుట్టినప్పుడు.
ఇంకా మిషన్ కుట్టే వాళ్ళకి హెల్త్ టిప్స్ అనేది పెడదాం అనుకుంటున్నాను. చాలామంది అడిగారు అనమాట, అక్క ఎలా మెయింటైన్ చేస్తున్నారు, చాలామందికి బాడీ పెయిన్స్ ఎక్కువ ఉంటాయంట, అందుకని చెప్దాం అనుకుంటున్నాను. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా టైలరింగ్ టిప్స్ ఏమైనా ఉన్నా, హెల్త్ టిప్స్ ఏమైనా కావాలన్నా కామెంట్ చేయండి. ఎవరికన్నా కావాలనుకుంటే నేను ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అనేది. ఇంకా ఎండాకాలం మొదలైంది కదా, టైలర్స్ అనేది ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేసి హెల్త్ టిప్స్ అనేది చెప్దాం అనుకుంటున్నాను. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్దాం అని అనుకుంటున్నాను. ఎందుకంటే యూజ్ లేని అని మనం మన సబ్స్క్రైబర్స్ కావాల్సినవి పెట్టాలి కదా, లేకపోతే వాళ్ళు చూడక మనం వీడియో చేసి వేస్ట్ కదా. ఎక్కువ షార్ట్ వీడియోసే మన పోతున్నాయి కానీ లాంగ్ వీడియోస్ పెద్దగా చూడట్లేదు. ఎందుకంటే ఇంట్లో వర్కే పెడుతున్నాను అనమాట నేను ఎక్కువగా. ఇంకా అవి తక్కువ చూస్తున్నారు. ఏదన్నా వంట చేసేది పెట్టండి అక్క అంటున్నారు. చూసారుగా మా వంటగది ఎలా ఉంటుందో. అక్కడ వంట చేయటానికి చాలా కష్టం. ఎవరైనా వీడియో తీసి పెట్టాలన్నమాట. వీడియో తీస్తూ ఉంటే వంట చేయాలి, అంత కుదరను కూడా కుదరదు వంటగదిలో అయితే. అందుకని నేను వంట చేసే వీడియోలన్నీ పెట్టట్లేదు అన్నమాట. ఎవరికన్నా ఏమైనా కావాలంటే చెప్పండి, అవి అయితే చేస్తాను. వేస్ట్గా పనికిరాని వీడియోస్ చేసుకొని మీరు చూడక వేస్ట్ కదా, అందుకని నేనైతే అవి చేయట్లేదు. లాంగ్ వీడియోస్ కూడా పెద్దగా అప్లోడ్ చేయట్లేదు అనమాట. ఎందుకు వేస్ట్గా మళ్ళీ వీడియోలు చూడకుండా పెట్టుకోవడం ఎందుకని నేను చేయట్లేదు. ఇంకా ఇప్పుడు ఈ బట్టలన్నీ మడతేయాలన్నమాట. చాలా బట్టలు ఉన్నాయి. ఇలాంటప్పుడు ఎవరైనా ఉండి పని చేసి పెడితే బాగుండు అనిపిస్తుంది. కనిపించట్లే. సాయంత్రానికి ఫేస్ చూడండి ఎట్లా అయిపోతాయో. ముందు నాకు కళ్ళు మనం చూస్తూనే ఉండాలి కదా, కళ్ళకి అయితే నాకు చాలా ఎఫెక్టు. నేను ఇంకా కళ్ళద్దాలు వాడట్లేదు అనమాట. కళ్ళద్దాలు అనేది తెచ్చుకోవాలి. కళ్ళు లోపలికి పీకిపోయినట్టు ఉంటాయి, పతాకులు కుడతా ఉండాలి కదా. ఏంద్రా లైట్ తీసి
మమ్మీ పేరు చూడు.
కంపల్సరీగా కళ్ళజోడు అనేది ఉపయోగించుకోవాలి. లేకపోతే మనం సన్న దారాన్ని ఎక్కిస్తూ ఉంటాం కదా సూదిలో, అది చాలా ప్రాబ్లంగా ఉంటుంది. ఎక్కించడం చాలామందికి కష్టంగా ఉండొచ్చు. కొంత తొందరగా కళ్ళు పాడైపోతాయి కదా. అందుకని నేను తలనొప్పి కూడా వస్తుందండి అప్పుడప్పుడు, భరించలేని తలనొప్పి వస్తుంది. మిషన్ కుట్టే వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. హెయిర్ పోయిద్ది, తలనొప్పి వచ్చిద్ది, కళ్ళు పాడైపోతాయి.
సాయికి అన్నం పెడుతున్నాను. పొద్దున క్యారెట్ ఫ్రై చేశాను అనమాట. క్యారెట్ ఫ్రై ఉంది, అందుకని ఆమ్లెట్ వేసి ఇచ్చాను, తింటున్నాడు. ఈ లోపు బట్టలన్నీ మడతేద్దామని చెప్పేసి. మా వారు పని నుంచి ఇంటికి వచ్చేసారు. ఏంది ఇంత లేట్ అయింది? నీళ్ళు పెట్టేదా?
బాగా కాసావు నీళ్ళు మరి.
కుక్కలు చూడండి, మా వారి ఇంటికి వచ్చేసరికి కుక్కలన్నీ ఇంటికి వచ్చేస్తాయి అన్నమాట తిండి తినటానికి. బాబా అక్కడే ఉంచు, కుంకుడుకాయలతో అక్కడే పోతా, అక్కడే ఉంచు.
ఎందుకు? మావు దొడ్లో లైట్ అయిపోయి
తల్లో ఎక్కువ సిమెంట్ ఉంటుంది కదా, అందుకని కుంకుడుకాయలతో.
సాయి లైట్ ఆపు దొడ్లో.
ఇదిగోండి కుంకుడుకాయలు. ఇంకా సిమెంట్ పని చేసే వాళ్ళకి ఎక్కువగా ఇసుక సిమెంట్ ఉంటుంది కదా, అందుకని నేను పొద్దున్నే తలకు పోయి తలస్నానం చేసి పనికి వెళ్ళటానికి కష్టం కదా, అందుకని సాయంత్రం టప్పుడు పోసుకుంటారు. ఏందిరా వాడు టూటు గడు అట్టరుతున్నాడు,
అన్న ఆకలి అవుతుంది.
వాడికి ఆకలి అవుతుంది అనుకుంటా.
చూపి దగ్గర
సరే, అసలు ఎంత నువ్వు ఎంత రుద్దుతున్నా మురికి చూడట్టొస్తుంది. రోజు తలస్నానం చేస్తానే ఉంటావు, మురికి బాటిల్ చూడు. కుంకుడు కాదు, షాంపూలతో అసలు పోసుకోకూడదు.
పడుకోవచ్చు కదరా. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో దాదాపు ఇలానే జరుగుతూ ఉంటుంది కదా. ఇంకా మా ఫ్యామిలీలో జరిగేదంతా నేను ఇలా అయితే చూపిస్తున్నాను. ఇంకా మా వారు పని నుంచి వచ్చిన తర్వాత ఇలా అయితే స్నానానికి వేడి నీళ్ళు పెట్టి స్నానం అది చేయిస్తాను అన్నమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే మా వారు బేల్దారి పని కదా, ఇంకా సిమెంటు ఇసుక ఎక్కువ పడుద్ది. బేల్దారి పని చేసే వాళ్ళకైతే తెలిసిద్ది. ఇంకా తల చాలా భారంగా అనిపించిద్ది అనమాట వాళ్ళకి. ఉదయాన్నే తలస్నానం చేసి వెళ్ళారంటే ఇంకా తలనొప్పి వచ్చేసిద్ది. ఎండలో పని చేయాలి కదా, ఇంకా చాలా ఎండలోనే పని చేస్తూ ఉండాలి వాళ్ళకు. అందుకని చెప్పేసి ఎప్పుడో ఒకసారి ఉదయం తలస్నానం చేస్తారు, ఇంటికి వచ్చినాక సాయంత్రమే చేస్తారనమాట. ఇంకా వాళ్ళకి ఇబ్బంది లేకుండా నేను కుంకుడుకాయ రసంతో అయితే తలస్నానం చేపించి ఒళ్ళంతా ఇలా రుద్దుతాను. ఎవరికన్నా ఇబ్బందిగా అనిపిస్తే చూడకండి, మా ఇంట్లో జరిగే పద్ధతులు నేను ఇలా చూపిస్తున్నాను. ఎవరికన్నా తప్పుగా అనిపిస్తే చూడకండి, ఇంకా దానివల్ల బ్యాడ్గా అనుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. నేను ఎలా వీడియోస్ చేయాలనేది ఆలోచిస్తూ ఉంటాను. నేను మా ఇంట్లో ఎలా అయితే ఉంటానో అలాగే వీడియోస్ చేసి డైరెక్ట్గా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ తలస్నానం అయిపోయింది కదా, అన్నం అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళు పద్దాకలు ఎండలో పనిచేసి ఇంటికి వస్తారు కదా, ఇంకా ఈ మాత్రం కూడా మనం చేయకపోతే ఎందుకండి. అసలే ఎండాకాలం, సిమెంట్ పని చేసే వాళ్ళు ఎవరైనా ఇంకా చల్లగా ఉండే పదార్థాలే తినాలి. ఇంకా వాళ్ళకి ఎండలోనే పని చేస్తారు కదా, వేడైతే ఎక్కువగా ఉంటుంది. ఇంకా 2 రోజులకు ఒకసారి సగ్గుబియ్యంతో జావా, రాగి జావా అలాంటివి తాగుతూ ఉండాలి. మా వారైతే రోజు ఉదయాన్నే రాగి జావా అనేది తాగుతారు. ఇంకా వాళ్ళని కూడా మనం అలానే వదిలేయకుండా కొంచెం కేర్ అనేది తీసుకోవాలన్నమాట. ఇంట్లో పిల్లల కానించి పెద్దవాళ్ళ దాకా కేర్ తీసుకుంటేనే వాళ్ళు ఉదయాన్నే లేచి మళ్ళీ పని చేయగలుగుతారు. మనం వదిలేసామంటే వాళ్ళ హెల్త్ ప్రాబ్లం అయిపోద్ది. ఇంకా మనమే సముదాయించుకుంటూ ఉండాలి ఇంట్లో వాళ్ళని కూడా. ఇంకా అన్నం తినేసి వాళ్ళైతే పడుకున్నారనమాట. ఇంకా ఫస్ట్ వాళ్ళ పని చూసామంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇంకా ఈ బ్లౌజ్ అనేది కుడుతున్నాను అనమాట. బ్లౌజ్ కంప్లీట్ అయిపోతే కానీ నేను పడుకోను. ఇంకా వాళ్ళ పని చూసాను కదా, మనకి ఇంకా పక్కన పని అనేది ఉండదు, అడ్డం లేకుండా ఉంటారు కదా వాళ్ళకి అన్నం పెట్టేస్తే. ఇంకా అందుకని ఎంత టైం అయినా సరే ఈరోజు ఈ బ్లౌజ్ కంప్లీట్ చేయాలనేసి ఉదయాన్నే ఇవ్వాలి కదా. ఉదయాన్నే ఇవ్వాలంటే నేను నైటే కుట్టాలి. ఉదయాన్నే కుట్టడం కూర్చున్నానంటే వాళ్ళు బాక్స్ పెట్టే హడావిడి ఉంటుంది, నాకు అస్సలు కుదరదు అనమాట. అందుకని నైట్ ఎంత టైం అయినా సరే కంప్లీట్ చేసి అప్పుడు పడుకుంటాను.
ఇప్పుడు బ్లౌజ్ అంతా కుట్టేసాను అనమాట. ఇదిగోండి లైనింగ్ బ్లౌజ్ కదా. నేను పనులు చూసుకుంటా, ఇంకా మా వారు వచ్చారు కదా అన్నం పెడతా, ఇంకా కుట్టేసరికి టైం చాలా అయిపోయిందనమాట. వాళ్ళ అన్నం తిని పడుకున్నారు కూడా. టైం చూడండి పావుతక్కువ 11 అవుతుంది. వాళ్ళు పడుకున్నారనమాట. ఇంకా నేను ఇప్పుడు ఈ బ్లౌజ్ హెమ్మింగ్ బాగా నిద్ర వస్తుంది, చేస్తే హెమ్మింగ్ చేస్తా, లేకపోతే ఉదయం చేస్తాను. ఇంకా ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా ప్రతి టైలర్కి ఇలానే ఉంటుందండి. ఇంకా ఇంట్లోనే కదా నేను టైలరింగ్ చేసేది, ఇంకా అందుకని చెప్పేసి ఇల్లంతా ఇలానే ఉంటుంది. షాప్లో అయితే ఇలా ఉండదన్నమాట. ఇంకొక వైపు వాళ్ళని చూసుకుంటా, ఒకవైపు మిషన్ చూసుకుంటా పొద్దున్నుంచి చాలా పనులే ఉంటాయి. ఇది 8:30 నుంచి షూట్ చేసిన వీడియోనే ఇలా ఉందంటే పొద్దున్నుంచి ఎలా ఉంటుందో మీరు ఆలోచించుకోండి. ఇంకా మా టైలర్స్ లైఫ్ అంతా ఇలానే ఉంటుంది, ఎప్పుడు ఇలానే హడావిడిగానే ఉంటుంది. ఇంకా పండగ సీజన్ వచ్చిందంటే ఇంకా ఎప్పుడు ఇలా బట్టలు ఉంటూనే ఉంటాయి. ఇంకా ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంక ఇప్పుడు నేను పడుకోవాలన్నమాట, టైం చాలా అయింది, 11 అవుతుంది కదా. ఇంకా మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.